రాకిట్ల పండుగొచ్చే తల్లి యాదికొచ్చే, నేను ఓదు నేరెల్ల, నేను ఓదు నేరెల్ల తల్లి గారిల్లో, నేను ఓదు నేరెల్ల. అల్లి పూయాదికొచ్చే అన్న యాదికొచ్చే, నేను ఓదు నేరెల్ల, నేను ఓదు నేరెల్ల పల్లెవాడల్లో, నేను ఓదు నేరెల్ల. తంగిడు పూయాదికొచ్చే తమ్ముడాదికొచ్చే, నేను ఓదు నేరెల్ల, నేను ఓదు నేరెల్ల పల్లెవాడల్లో, నేను ఓదు నేరెల్ల. పచ్చని పందిట్ల పెళ్లి జేయంగా, పెళ్లి చేసి నన్ను సాగనంపంగా, పుట్టెడు దుఃఖంతో కడపగడగంగో, కడప కడిగి నేను ఎల్లిపోవంగో. పోతుంటే అన్నలా ఎంత దుఃఖమో నాకు నిద్రపట్టలే, పోతుంటే అన్నలా ఎంత దుఃఖమో నాకు నిద్రపట్టలే.
నేరెళ్ళ గ్రామంలో మహిళా సోదరిమణి ఆధ్వర్యంలో ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా రాఖీ పండుగను పురస్కరించుకొని మహిళలు ఇంత పెద్ద ఎత్తున మా అందరికీ రాఖీ కట్టడం చాలా శుభపరిణామం. ఒక ఏదైతే మహిళలు సోదర భావంతో రాఖీ కట్టి మాకేదున్నా కూడా మంచి చెడు ఏ విషయాలలో కూడా తోడుగా ఉండాలని చెప్పి అన్నకు రాఖీ పండుగ రోజు కుటుంబ సభ్యులు కానీ బయట వ్యక్తులు కానీ సోదర భావంతో కట్టుకోవడం ఇది సాంప్రదాయ పద్ధతిలో ఆనవాయితీగా వస్తుంది. మేము ఒకటే ఈ సందర్భంగా తెలియజేస్తూ.